హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకునే ఒక రొమాంటిక్ స్టోరీ పేరు యూ ఆర్ మైన్. కథలోకి వెళ్ళిపోతే, Anurag గుండెల మీద తల ఉంచి తీపి కలలు కంటూ ఉంది Komali. నీ చూపుల్లో సోయగం, పెదాలపై నాట్యం చేసే చిరునవ్వులు, వంపు సొంపులతో నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నావు. నీ అందచందాలు జుర్రుకోవాలని మనసు తహతహలాడుతూ ఉంది. కానీ మూడు ముళ్ళ తొందర ఎందుకులేనని హృదయాన్ని చిక్కపట్టుకొని ఉండగలుగుతున్నాను అన్నాడు అతను ఆమె నడుం మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ. అందుకు ఆమె, నీకు అడ్డు చెప్పను, ముద్దు ముచ్చట్లు మురిపాలన్నీ తీర్చేసుకో అంది ఆమె అతని విశాలమైన ఛాతిని నిమురుతూ. అందంగా మెరిసిపోతున్న వీపుపై అతని వేళ్ళు నర్తించాయి. మరింత దగ్గరగా అదుముకొని దొండపండు వంటి పెదవులను తన పెదవులతో స్పృశించాడు. ఊరికి దగ్గరగా ఉన్న ఎత్తైన కొండ పైభాగానికి చేరుకొని దట్టమైన చెట్ల మధ్య అటూ ఇటూ తిరిగారు చాలాసేపు. గొర్రెలు కాచుకునే కుర్రాడు తప్పితే కొండపై భాగాన మనిషి జాడే లేదు. ఆ కుర్రాడి చేతిలో 10 రూపాయలు Anurag చూడకుండా ఉంచింది Komali. నీ గొర్రెల మందను వేసుకొని మా చుట్టూ తిరక్కు, కొంచెం దూరంగా వెళ్ళి వాటిని మేపుకో అంది ఆమె. కొండ మీద పూసే పూల సువాసనల్ని మోసుకొస్తున్నాయి కొండగాలులు. కొండగాలి తిరగడంతో ఆమె గుండె ఊసులాడింది. అతని గాఢమైన కౌగిలిలో కరిగిపోమ్మని, ఎదపొంగులు అతనికి చూపించాలని తహతహలాడింది. చుట్టూ ఎవరూ లేరు, అతనికి అడ్డేముంది, కలిసిపోమ్మని ఆహ్వానిస్తూ ఉంటే. దగ్గర నుంచి నెమళ్ల మధుర ధ్వనులు వినిపించాయి. అడవి పూల వాసన, నెమళ్ల ధ్వనులు అతన్ని పులకింపచేశాయి. తనను చుట్టుకుపోయిన ఆమె చేతులను మెల్లగా తొలగించి, దగ్గర్లో నెమళ్ళు తిరుగుతున్నాయి, చూద్దాం పదా అంటూ లేచి నిలబడ్డాడు. పట్నం నుంచి నన్ను చూడ్డానికి మా ఊరొచ్చావా? ప్రకృతి అందాలు నెమలి నాట్యం చూడ్డానికి వచ్చావా? నవ్వుతూ అడిగింది అతని చెయ్యి పట్టుకొని ముందుకు నడుస్తూ. చెట్ల నుంచి రాలిపడిన ఎండుటాకుల మీద నడుస్తూ ఉంటే వచ్చే శబ్దాలు అతన్ని గిలిగింతలు పెట్టాయి. నేను software engineer ని కదా, 10 గంటలు కంప్యూటర్ ముందే కూర్చొని పని చేస్తూ ఉంటాను. మెదడు పొరల్లో ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆ ఒత్తిడి పోగొట్టుకోవడానికి మీ పల్లెటూరు వస్తూ ఉంటాను. నీ ఒడిలో తల పెట్టుకొని కొన్ని క్షణాలు పడుకుంటే ఒత్తిడి మాయమైపోతుంది అన్నాడు అతను ఆమె చేతిని నిమురుతూ. కొంత దూరం నడిచెక్క దగ్గరలో నెమళ్ల జంట కనిపించేసరికి ఆగిపోయాడు హఠాత్తుగా. ఆమె భుజం మీద చెయ్యి వేసి ముందుకు అడుగులు వేయొద్దని సైగలు చేశాడు. ఎండుటాకుల మీద అడుగుల సవ్వడికి ఆ నెమళ్ళు ఎక్కడ ఎగిరిపోతాయోనని. ఆడనెమలిని ఆకర్షించటానికి మగనెమలి ఎంతో మనోహరంగా పురివిప్పి నాట్యం చేస్తూ ఆడనెమలి చుట్టూ తిరుగుతుంది. నెమలి జంటను చూసి ఆనందించటమే గాని పక్కనున్న చెలిచూపులు పట్టించుకోవు అంది ఆమె. వాళ్ళిద్దరినీ గమనించి ఆ నెమళ్ళ జంట ఎగిరిపోయింది. నిరుత్సాహపడిపోయాడు Anurag. పొదల చాటున అతని వెచ్చని కౌగిలిలో ఒదిగిపోయి తన పరువాలతో అతనికి విందు చేద్దామని కొండ మీదకు తీసుకువెళ్తే పచ్చని చెట్లు నెమళ్ళు చూసి అతను మురిసిపోవటం నచ్చలేదు ఆమెకి. దట్టమైన నల్లటి మబ్బులు తెల్లటి ఆకాశాన్ని నిమిషాల్లో కప్పేశాయి. వాన వచ్చేటట్లుంది, తొందరగా కొండ దిగి ఇంటికి వెళ్దాం. వానలో తడిస్తే జ్వరం వస్తుంది. మిమ్మల్ని కొండ మీద తిప్పానని మా అమ్మ నాన్నలు నన్ను తిడతారు, మీ ఒళ్ళు వెచ్చబడితే అంది Komali. వానలో తడిసినప్పుడే అడవి అందాలు చూడాలి. కొండపై భాగాల నుంచి కిందకి ఉరికే సెలయేటి చప్పుళ్ళు వినసొంపుగా ఉంటాయి. ఇక్కడే ఉండిపోదాం మరి కొంతసేపు అన్నాడు అతను. వానకు తడిసి ఒంటికి చీర అతుక్కుపోతే యవ్వన పొంగులు చూసి మురిసిపోవాలని ఉందని అతను అంటాడేమోననుకుంది. తన మీద కాకుండా అతని చూపులు పక్షులు చెట్లపై నిలవడం నచ్చలేదు ఆమెకి. అతని చెయ్యి పట్టుకుని బలవంతంగా కొండ దిగువ భాగానికి లాక్కొని వెళ్ళింది. సన్నజాజి పందిరి దగ్గర చెక్కపీట మీద నిలబడి స్టీలు గిన్నెలో కోసిన పూలు వేస్తూ ఉంది Supraja. వరండాలో రాతి అరుగు మీద కూర్చొని తను కోసిన కనకాంబరాలు, మల్లెలు మరవం చేర్చి దండ కడుతూ ఉంది Komali. Anurag గదిలో నుంచి బయటకు వచ్చి Komali పక్కన కూర్చున్నాడు. అతని దృష్టి Supraja మీద పడింది. సృష్టిలో ఉన్న అందాలన్నీ ప్రోధు చేసి మీ అక్కను సృష్టించినట్లున్నాడు బ్రహ్మ అన్నాడు అతని మనసులో మెదిలిన భావాన్ని దాచుకోకుండా. ఆ మాటలు Komali ని ఉద్దేశించి మాట్లాడితే ప్రణయ సమీరాలు వీచాయేమో.
వీచేయేమో. కానీ అతను Supraja ను ఉద్దేశించి అనేసరికి ప్రళయనాదాలుగా వినిపించేయి. చేతిలోని సగం అల్లిన దండను విసిరేసింది Komali. నేనంటే మీకు ఇష్టం లేదు అంది గట్టిగా. ఆమె మాటలు Supraja ఎక్కడ వింటుందోనని తల్లడిల్లిపోయాడు అతను. నువ్వంటే ఇష్టం లేకపోవడం ఏమిటి? Hyderabad లో ఉన్నప్పుడు నిన్ను తలుచుకుంటేనే తాపం కలుగుతుంది. వీకెండ్లో నీ దగ్గరికి వస్తే పిచ్చెక్కుతూ నీ భుజం మీద చెయ్యి వేసి దగ్గరకు జరిగితే మోహం పీక్కు చేరుతుంది అంటూ చెప్పుకుపోయాడు అతను. ఆమె విసురుగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళి తలుపులు బిగించుకుంది. అతను ఎన్నిసార్లు పిలిచినా Komali తలుపు తీయలేదు. తలుపు తీయమని ఇంట్లో వాళ్ళు బతిమిలాడినప్పటికీ తలుపు తీయలేదు. Anurag Hyderabad తిరిగి వెళ్ళిపోయాడు. మరుసటి వారం మళ్ళీ వెళ్ళాడు Anurag. ఆదివారం సరదాగా Komali తో గడపవచ్చుననుకున్నాడు. కొండ మీద పచ్చని చెట్ల మధ్య తిరుగుతున్న తమ ఇద్దరిని చూసి పాలపిట్టలు పొంగిపోతాయేమోననుకున్నాడు. లేత వలపు పరవశించి పాడుతుందేమో. Komali కొప్పులో చేరి మల్లెపూల చెండు తనను చూసి నవ్వుతుందేమోననుకున్నాడు. అతని ఆశలన్నీ అడియాసలయ్యాయి. Komali అలక వీడలేదు. అందాలు చిందే ఆమె మోము వేదనలో కొట్టుకుపోతుంది. కొట్టుకులాడటం ఎందుకో అతనికి అర్థం కాలేదు. ఆమె పక్కన చేరి ఎన్నోసార్లు అడిగాడు. మౌనంగా ఉండిపోయింది. అతని వైపు కన్నెత్తైనా చూడలేదు. తన తప్పేదైనా ఉంటే క్షమించమని Komali కోమలమైన పాదాలు కూడా తాకి కోరాడు. అయినా కనికరం చూపలేదు. అతనిలో కలవరం మొదలైంది. Komali ఎందుకంత కఠినంగా మారిపోయింది నీ మనసు? ప్రాధేయపడుతూ అడిగాడు. సమాధానం లేదు. హాల్లో అతను ఉన్నప్పుడే తండ్రి పక్కన కూర్చుని, నానా, నాకు Anurag నచ్చలేదు, మరో సంబంధం చూడు అనేసింది Komali. Komali తల్లిదండ్రులు అయోమయంగా Anurag వైపు చూశారు. 1000 వోల్టుల బల్బుగా వెలిగిపోయే అతని మోహం 0 వోల్ట్ బల్బుగా మారిపోయింది. Hyderabad తిరిగి వెళ్ళిపోయాడు అతను. ఆఫీస్కి వెళ్ళడం మానేశాడు. పిచ్చివాడిలా ఇంట్లోనే తిరుగుతూ ఉండిపోయాడు. అతని తల్లిదండ్రులు ఎన్ని ప్రశ్నలు వేసినా అతని దగ్గర నుంచి సమాధానం రాలేదు. అసలు విషయం ఏమిటో కనుక్కుందామని Komali తండ్రికి ఫోన్ చేశాడు Anurag తండ్రి. ఏం సమాధానం చెప్పాలో తెలియక పెద్ద కూతురికి ఫోన్ ఇచ్చాడు Komali తండ్రి. మా వాడి వాలకం విచిత్రంగా ఉంది. ఎవరితో మాట మంతి లేదు, సరిగ్గా భోజనం కూడా చేయటం లేదు. మీ ఊళ్ళో ఎవరితోనైనా గొడవ పడ్డాడా?
మావాడు అటువంటి వాడు కాదు, అందరినీ గౌరవిస్తాడు. Komali అంటే ఎంతో ఇష్టం. వేరే సంబంధం చూడొద్దని గట్టిగా మావాడు చెబితేనే మీ సంబంధం ఖాయం చేశాం. అసలు ఏం జరిగింది? psychiatrist దగ్గరకు మా వాడిని తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు వామనరావు సుప్రజతో. అవసరం లేదు అంకుల్, 2-3 రోజుల్లో అన్నీ సర్దుకుంటాయి. మీరు ప్రశాంతంగా ఉండండి. అనురాగ్ను కూడా మీరు ఏమీ అడగొద్దు అంటూ స్పష్టంగా చెప్పింది Supraja. ఇద్దరు కూతుళ్లకు మంచి సంబంధాలు వచ్చాయని ఎంతో సంబరంగా ఊళ్ళో అందరికీ గొప్పగా చెప్పుకున్నాడు ఆనందరావు. పెద్ద కూతురు సుప్రజను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డాడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్న అబ్బాయి. రెండో కూతురు Komali ని తన కోడలుగా చేసుకుంటానని వామనరావు ఇంటికి వచ్చి అడిగాడు. Hyderabad లో పెద్ద contractor, బాగా సంపాదించాడు. బీరకాయ పీచు సంబంధత్వం కూడా ఉంది కాబోయే వియ్యంకులిద్దరితో. 2 ఎకరాల సామాన్య రైతుకి అంతకు మించి సంబంధాలు వచ్చాయని పొంగిపోయాడు. 2 ఎకరాల సామాన్య రైతుకి అంత మంచి సంబంధాలు వచ్చాయని పొంగిపోయాడు. సుప్రజన చేసుకోబోయే అబ్బాయి అమెరికా నుంచి రాగానే వచ్చే నెలలో 2 పెళ్ళిళ్ళు చేయడానికి ఏర్పాట్లు కూడా చేసుకున్నాడు. బంధువుల కుర్రాడే అవడంతో Anurag అప్పుడప్పుడు ఆ ఊరు వచ్చిపోతూ ఉన్నాడు. చేసుకోబోయే అబ్బాయి కావడంతో Anurag Komali తో కలిసి చెరువుగట్టు మీద, పొలాల్లోనూ, కొండ మీద తిరుగుతూ ఉన్నా ఎవరూ అభ్యంతరం చెప్పలేదు. అనుకోని అవాంతరం వచ్చిందేమిటి అనుకుంటూ తల పట్టుకొని కూర్చున్నాడు Komali తండ్రి. Supraja తండ్రికి ధైర్యం చెబుతూ ఉంది. 2 రోజులు చెల్లెల్ని కదిలించలేదు Supraja. ఇంట్లో అశాంతిగా అటు ఇటు తిరగటం, నిశ్చితార్థం రోజు అనురాగ్తో దిగిన ఫోటోలకేసి తదేకంగా చూస్తూ ఉండటం, సెల్ ఫోన్కు అతని నుంచి కాల్ వస్తుందేమోనని Komali ఎదురు చూస్తూ ఉండటం గమనిస్తూనే ఉంది Supraja. Anurag కాల్ చేయటం లేదు అని బెంగపడుతున్నావా? చెల్లెల పక్కన కూర్చొని అడిగింది. అతని మీద నాకెందుకు బెంగ? అతన్ని పెళ్లి చేసుకోనని నాన్నకు చెప్పాను కదా అంది Komali ఎటో చూస్తూ. నిజంగా అతన్ని పెళ్లి చేసుకోవా అని అడిగింది Supraja. మౌనంగా ఉండిపోయింది Komali. అతన్ని నువ్వు ప్రేమించటం లేదా అని అడిగింది. నా గుండెల్లో ఉన్నది అతనొక్కడే, గుండె కూడా Anurag Anurag అని కొట్టుకుంటూ ఉంటుంది అని చెప్పింది Komali. మరి నీ ప్రాబ్లం ఏమిటి? సుటీగా చెల్లెల్ని అడిగింది. అతను నన్నొక్కదాన్ని ప్రేమించాలి, వేరే ఎవరితో నన్నా అతనికి అతను నన్నొక్కదాన్నే ప్రేమించాలి అని అంది. వేరే ఎవరితో నన్ను అతనికి లవ్ అఫైర్స్ ఉన్నాయా అని అడిగింది Supraja. ఉన్నాయి, అందరినీ అభిమానిస్తాడు, ప్రకృతిని చూసి పరవశించిపోతాడు, పూలన్నా చిన్నపిల్లలన్నా ఎంతో ఇష్టం. మొన్న మేమిద్దరం చెరువు గట్టు మీద తిరుగుతున్నామా, ఓ పాప చెరువులోని తామర పువ్వు కావాలని అడిగింది. వెంటనే చెరువులోకి దిగి తామర పువ్వు కోసుకొని బయటకు వచ్చాడు. ప్యాంటంతా తడిసిపోయింది. నన్ను మర్చిపోయి ఆ పాప పక్కన కూర్చొని బుగ్గలు నిమురుతూ కబుర్లు చెప్తున్నాడు. కన్నయ్య అప్సరసలా అతని కనుల ముందు నేను నిలబడితే అతనేమో నెమళ్లను చూడాలని పరుగు తీస్తాడు. అదే నాకు నచ్చదు చెప్పుకుపోయింది Komali. అందుకు Supraja, పేరుకు తగ్గట్టే అతని గుండెల్లో అనురాగం ఉంది. యూనివర్సల్ లవర్లా ఉన్నాడు అతను. అతనిలో తప్పు పట్టడానికి ఏముంది అని అంది Supraja. అందుకు Komali, అది కాదక్క, నీ అందాలను కూడా పొగుడుతున్నాడు, అస్సలు నచ్చదు అలా మాట్లాడితే అంటూ అతను అన్న మాటలను పూసగుచ్చినట్లు చెప్పింది అక్కకు. అందుకు పక్క పక్క నవ్వింది Supraja. నీ కోపానికి అసలు కారణం అదన్నమాట. జలసి ఉండకూడదే తల్లి. మరి నిశ్చితార్థం రోజు మెడలో పూలదండలు వేసుకొని నువ్వు, నేను, మీ కాబోయే బాబుగారు Anurag పక్కపక్కన నిలబడ్డామా? Komali కళ్ళు నలువ కలువల్లా ఉంటాయి, మా ఆవిడ కళ్ళు పిల్లి కళ్ళు అంటూ మెచ్చుకున్నారు మీ బావగారు నిన్ను. ఆ మాటలు విన్నా Anurag నొచ్చుకోలేదు. అందరం సరదాగా నవ్వుకున్నాం. స్పోర్టీగా ఉండాలి, అసభ్యంగా మాట్లాడినా అమర్యాదగా ప్రవర్తించినా మనం తప్పు పట్టాలి. అంతేగాని Anurag వజ్రం లాంటివాడు, చెదలు పట్టవు. పిచ్చి ఆలోచనలతో అతన్ని దూరం దూరం చేసుకోకు అంటూ చెల్లెలకు హితబోధ చేసింది Supraja. తలుపులు దగ్గరకు వేసి లైట్ కూడా వేసుకోకుండా చీకట్లు మంచం మీద దిగులుగా కూర్చున్నాడు Anurag. నీకోసం ఎవరో వచ్చారురా అన్నాడు వామన్రావు పెద్దగా తలుపు దగ్గరే నిలబడి. లోపలికి రమ్మానండి, తలుపు తీసే ఉంది అన్నాడు Anurag విసుగ్గా. ఎవరో గదిలోకి రావటం గమనించాడు. ఎవరది అని ప్రశ్నించాడు Anurag. psychiatrist ని అంటూ మంచం దగ్గరకు వచ్చి అతని మీద వాలిపోయింది ఆమె. నువ్వా? నా మీద కోపం పోయిందా? ఆమె శరీరం నుంచి వస్తున్న గంధపు వాసనలు అతన్ని చుట్టుముట్టాయి. తెలిసి తెలియక తప్పులు చేసే చిన్నదాన్ని పెద్ద మనసుతో దగ్గరకు తీసుకోండి అంది.
ఆమె చెంపలు తాకితే కన్నీటి చుక్కలు తగిలాయి వెచ్చగా. ఒడిలోకి లాక్కొని గట్టిగా హత్తుకున్నాడు. టానిక్ తెచ్చాను మీకోసం, తీసుకోండి అంది ఆమె తన దొండపండు వంటి పెదాలను అతనికి అందిస్తూ. తమకంగా ఆమె పెదాలను జుర్రుకున్నాడు. చాలు చాలు, ఇక చాలు, మనకింకా పెళ్లి కాలేదు. మందులైనా whisky అయినా లిమిట్ దాటకూడదు. డాక్టర్ చెప్పిన డోసు కంటే ఎక్కువ మందు మింగకూడదు. జబ్బు వెంటనే తగ్గాలని రోజుకి 1-2 పెగ్గులు పుచ్చుకుంటే కొలెస్ట్రాల్ తగ్గుతుందని చెబితే కొలెస్ట్రాల్ ఒక్కసారే తగ్గిపోవాలని 20 పెగ్గులు తాగకూడదు అంటూ, ఏమిటా ముద్దులు, ఊపిరి సలపకుండా మొహం తడిసిపోయింది అంది ఆమె ముద్దు ముద్దుగా. మనసు కూడా తడిసి ముద్దయిపోయి తీయగా మూలుగుతుంది అన్నాడు అతను ముద్దు ముద్దుగా బాగా తాగిన వాడిలా. గదిలోకి ఎవరో వచ్చిన అలికిడి వినిపించింది ఇద్దరికి. గదిలో లైట్ వేసుకోకుండా కూర్చున్నావేమిట్రా, ఎవరు నీతో మాట్లాడేది అని అడుగుతూ లైట్ స్విచ్ ఆన్ చేసింది Anurag తల్లి. లైట్ వెలుగు మంచం మీద ఒకరి మీద ఒకరు వాలిపోయి మెరిసిపోతూ కనిపించిన కొడుకును Komali ని చూసింది ఆమె. ఎప్పుడొచ్చావే కోడలు పిల్ల అంటూ నవ్వుకుంటూ అడిగింది ఆమె. ఒక్కసారి వచ్చి కనిపించమని మీ అబ్బాయి ప్రాధేయపడితే వచ్చాను అత్తయ్య గారు అనేసింది Komali తడపడకుండా. నేనెప్పుడు నిన్ను రమ్మన్నానని అడిగాను అనబోయాడు Anurag. అతని నోటి మీద తన చెయ్యి ఉంచింది కళ్ళతో ప్రాధేయపడుతూ. నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో ఆనందంగా ఉండండి అని దీవించి అక్కడి నుంచి కదిలింది Anurag తల్లి. కొద్దిసేపు విరామం తర్వాత మళ్ళీ love innings కొనసాగించారు Komali Anurag. You are mine అన్నాడు అతను ఆమెను దగ్గరకు తీసుకుంటూ తీసుకుంటూ. మళ్ళీ వచ్చింది అన్నపూర్ణమ్మ గారు. మా అబ్బాయి సరిగ్గా భోజనం చేయటం లేదు, నువ్వు దగ్గరుండి తినిపించు కోడలు పిల్ల అంది ఆమె. పగలు రానివి నువ్వు అన్నాడు అతను మురిపంగా తల్లి వెళ్ళిపోయాక. నవ్వుకుంది Komali. ఇది కథ. కథ బాగుందా? కథ బాగుంటే ఈ కథని రాసిన వారు పేరు చెప్పలేదు కదా. ఈ కథని రాసిన వారు అలపర్తి రామకృష్ణ గారు. ఓకేనా? ఈ కథ నచ్చితే ఆయనకి thanks చెప్పొచ్చు, చెప్తాము. మనందరి తరపున నేను ఆయనకి thanks చెప్తున్నాను. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా కథని ఫార్వర్డ్ చేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.